జై బీసీ, జై జై బీసీ. వీడెవ్వడు వాడెవ్వడు, వీడెవ్వడు వాడెవ్వడు.
సాయంత్రం దాకా కూర్చోవాలి.
మేమెంతో మేమెంతో ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకి మాధవరెడ్డి, ఖబర్దార్ బీసీ వ్యతిరేకి మాధవరెడ్డి. జై బీసీ. జాజుల శ్రీనగర్ నాయకత్వం, టైగర్ జాజుల శ్రీనగర్ నాయకత్వం, జై బీసీ. మేమెంతో సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లు. జాజుల శ్రీనగర్ నాయకత్వం, జాజుల శ్రీనగర్ నాయకత్వం, జై బీసీ. కాకతీయ యూనివర్సిటీలో బీసీ విద్యార్థి జేఏసీ నుంచి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ లో ఇచ్చిన మాట కట్టుబడి అసెంబ్లీ సాక్షి.
మిమ్మల్ని వెంటాడి వేటాడి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుంటాం. బిడ్డా, ఇది మేము బిచ్చమనుకుంటుర్రా? మీ తాత సొమ్ము అనుకుంటుర్రా? రాష్ట్రం అంటే మీ అయ్య జాగీర్ అనుకుంటుర్రా? ఇది మాది మహారాష్ట్ర, మా త్యాగాల వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేం పోరాడితే, మేము బలిదానాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి వచ్చిన తెలంగాణలో ఎవడబ్బ సొమ్మని ఇవాళ మా వాటా కులుకుతున్నారు? ఎవడబ్బ సొమ్మని తీసుకుంటున్నారు? మా వాటా మాకు మర్యాద ఏమంటే వినపడడం లేదా? జూబ్లీ హిల్స్లో నిన్న కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలవగానే మేము పదిహేడో తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఆ క్యాబినెట్ మీటింగ్లో మేము స్థానిక సంస్థల మీద నిర్ణయం తీసుకుంటాని రేవంత్ రెడ్డి గారు అంటారు. రేవంత్ రెడ్డి గారికి కాకతీయ గడ్డ మీద నుంచి హెచ్చరిస్తున్నా, మీరు తొందరపడి ఎవడో చెప్పిన మాటలు విని ఇరవై రెండు నెలలాగిరు ఎన్నికలు పెట్టకుండా, ఎవడో చెప్పిన మాటలు విని ఎన్నికలకు పోతే బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ మొదటి ముద్దాయి అవుతుంది, మొదటి బీసీ సమాజానికి మొదటి దోషి అవుతుంది. మీరంటున్నా మీరు బీసీలకు రిజర్వేషన్ల విషయంలో మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పదిహేడో తారీఖు నాడు మీరు ఒక రాజకీయ పోరాట కార్యాచరణను ప్రకటించండి. ఇవాళ క్యాబినెట్ అంతా కూర్చొని ఆ డిసెంబర్ మొదటి వారంకెళ్ళి ఒకటో తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మీరు వండి అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రిని కలవండి.